హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు చికెన్ చికెన్ ఫ్రై చేస్తున్నాను. నేను చికెన్ కడిగి పెట్టుకున్నాను నీట్గా. కేజీ చికెన్ తీసుకున్నాను. దాంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, ఒక చిటికెడు పసుపు వేసి, టూ స్పూన్స్ కారం వేసి, దీంట్లోనే ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసేసి, నేను ముందుగా టూ స్పూన్స్ సాల్ట్, దీంట్లోనే ఆ ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసేసి మొత్తం కూడా కలిపి పెట్టుకుంటాను. అని మొత్తం కూడా చక్కగా ముక్కంతా పట్టే వరకు కూడా కలుపుకుంటాను. అలా అయితే మొత్తం కలిపి పెట్టేసుకున్నాను. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె తీసుకుని, గిన్నె కొంచెం వేడైన తర్వాత దాంట్లో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసి, అది కొంచెం వేడైన తర్వాత నేను ముందుగానే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయల ముక్కలు దాంట్లో ఫ్రై చేసేసుకుంటాను. చూడండి, కొంచెం వేడైన తర్వాత నేను ముందుగానే ఆనియన్స్ అన్నీ నేను ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. దాన్ని ఫ్రై చేసేసుకుంటాను. దానిలోనే నేను సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా ఒక మూడు పచ్చిమిర్చిలు పచ్చిమిరపకాయలు వేసేసి వేపేసుకుంటాను. దాన్ని ఫ్రై లాగా చేసేస్తాను. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయినాయి. దీంట్లోనే మనం కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ అర స్పూను ముందు కూడా వేసాను చికెన్లో, ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుంటున్నాను. వేసేసుకుని పచ్చివాసన పోయే వరకు కూడా దాన్ని కూడా వేపుకుంటున్నాను.
చూడండి, చక్కగా వేగిపోయింది వేగిపోయింది. దీంట్లో నేను చికెన్ కలిపి పెట్టుకున్న చికెన్ మొత్తాన్ని కూడా వేసేస్తున్నాను.
ఏంటి?
చూడండి, చక్కగా కలుపుకున్నాను. అది వాటర్తో ఉడికే వరకు కూడా మనం బాగా మీడియంలో మీడియంలో పెట్టుకుని మంట మనం వేపుకోవాలి. నేను ఇందాక గరం మసాలా పౌడర్ వేయలేదండి, ఇప్పుడు వేసాను. అది నేను మిరియాలు, చెక్క, లవంగ, ధనియాలు మొత్తం కూడా కలిపి నేను గరం మసాలా పౌడర్ చేశాను, అది వేసాను. కొంచెం ఎండు కొబ్బరి, చూడండి వాటర్ అంతా వచ్చే వరకు కూడా మనం ఆ వాటర్తోనే ఉడికించుకోవాలి. అదిగోండి, వాటర్తో వాటర్తో ఉడుకుతున్నాయి. చికెన్ అంతా కూడా చక్కగా మెత్తగా ఆ వాటర్తో ఉడికిపోతుంది.
అవన్నీ అందుతాయి ఇప్పుడు సాయంత్రం అవన్నీ అందుతాయి. ఇది
చూడండి, వాటర్తో చక్కగా చికెన్ అంతా కూడా మెత్తగా ఉడికిపోయింది. నేను ఇంకా టూ రెండు పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి పెట్టుకుని వేసేసుకున్నాను. దీంట్లోనే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసాను. చాలా సింపుల్గా ఈజీగా చికెన్ ఫ్రై అయితే చేస్తున్నానండి.
ఇంకా బాగా వేపుకోవాలి. ఫ్రై అనేది చక్కగా ఫ్రై చక్కగా ఫ్రై అయిపోతుంది. చూడండి, చక్కగా నీళ్ళంతా కూడా ఉడికిపోయి కొంచెం గ్రేవీ లాగా చేస్తున్నానండి నేను, రైస్లో కలిసే విధంగా. మరి డీప్ ఫ్రై కాదు, డీప్ ఫ్రై అయితే కొంచెం నేను చికెన్ అంతా కూడా ఉడకబెట్టుకుని అది చేస్తే డీప్ ఫ్రై అవుతుంది. నేను చికెన్ ఉడకబెట్టకుండా కొంచెం గ్రేవీ లాగా ఆ వాటర్తోనే ఉడికించి ఫ్రై లాగా చేసుకుంటున్నాను, పులుసు కాకుండా. చూడండి, చక్కగా ఉడికిపోయింది. ఇంతేనండి, ఫ్రై అయితే అయిపోయింది. నేను దించేసి వేరే గిన్నెలోకి తీసుకున్నాను. చూడండి, ఇదండి చికెన్ ఫ్రై. చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఈ చికెన్ ఫ్రై అనేది వేడి వేడి రైస్లో తింటే చాలా బాగుంటుంది. చూడండి, ముక్క ముక్క కూడా చాలా మెత్తగా ఉడికిపోయింది. చూడండి, నేనైతే ఈ కర్రీని, చికెన్ ఫ్రైని వేడి వేడి అన్నంలో అయితే చేస్తున్నాను, వేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి, ఈజీగా సింపుల్గా ఉంది. మీరు కనుక మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి మర్చిపోకుండా. ఇంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా పది నిమిషాల్లో చికెన్ ఫ్రై. చూడండి, నేను గార్నిష్ చేసుకుంటున్నాను. ఇంతేనండి, ఓకేనండి. ఓకే.